Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, కొటాల చెరువుకు సంబంధించిన ఒక గిరిజన మహిళ గురించి అకీరా టీవీ ఛానల్లో ఆ అమ్మాయి సమస్యని అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే స్పందించిన ఐటీడీఏ పిఓ అమ్మాయికి శ్రీశైలంలో ఒక హాస్టల్లో అమ్మాయికి, అమ్మాయి బిడ్డకు పుష్కలంగా ఆహారం, తినడానికి తిండి, పాలు, అమ్మాయికి ఒక సదుపాయం ఏర్పాటు చేశాడు. కానీ అమ్మాయి ఎంత ఘోరమైన పరిస్థితిని ఎదుర్కొంది అంటే మానసికంగా అమ్మాయి హింస పడుతుంది, మానసికంగా అమ్మాయి చచ్చిపోతుంది, మనోవేదనతో <coughs> బాధపడుతుంది. అమ్మాయి ఫోన్ చేసి అక్షరం ఎడిటర్కు, టీవీ ఛానల్ ఎడిటర్కు ఫోన్ చేసి, అన్న నాకు న్యాయం చేయండి, నాకు దస్తగిరి కుటుంబం మోసం చేశారు, చట్టపరంగా వాళ్ళపైన కేసు చేయండి, చట్టపరంగా వాళ్ళపైన కేసు చేసి వాళ్ళకి శిక్ష పడేటట్టు చూడండి, ఎందుకంటే నాకు జరిగిన పరిస్థితి ఏ అమ్మాయికి జరగకూడదు, నాకు జరిగిన అన్యాయం ఏ అమ్మాయికి జరగకూడదు. కానీ వాడు ఆటో తోలుతుంటాడు, ఎంతమంది అమ్మాయిలతో ఇలా అమ్మాయిల జీవితాలతో ఆట ఆడుకుంటాడో తెలియదు. కానీ వానికి శిక్ష పడితేనే వానికి మారు మనసు పొందుతాడు, వాడు భయం ఉంటుంది. శిక్ష పడకుంటే ఇలాంటి అమ్మాయిలని ఎంతోమందిని వాడు వల వేసి పట్టుకొని నా లెక్కనే వాళ్ళ జీవితాలు నాశనం చేస్తాడు. శిక్ష వేయించండి అని అమ్మాయి ఫోన్ చేసడం జరిగింది. గతంలో అమ్మాయి పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ స్టేషన్లో అమ్మాయి కంప్లైంట్ తీసుకున్నారు, కానీ స్పందించలేదని అమ్మాయి చెప్తుంది. కానీ గిరిజన నాయకులు ఒక చెంచు గిరిజన అమ్మాయికి జరిగింది అని ఎవరు ముందుకు రాలేదు. వచ్చినా అది తూతుతుంబరంగా వచ్చి వెళ్ళిపోతున్నారు. ఒక 1000, ఒక 500 తినడానికి ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు. గిరిజన సొమ్ము IT వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ వీళ్ళు నశించిపోతున్నారు. కానీ వీళ్ళకు ఉద్యోగాలు వద్దు, వీళ్ళకి ఏమొద్దు. వీళ్ళకు ఎప్పుడన్నా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఇలాంటి అన్యాయము, ఇలాంటి మోసాలకు వీళ్ళు మోసపోయినప్పుడు వాళ్ళకు తోడు ఉండాల్సింది గిరిజన నాయకులు, రాజకీయ నాయకులు, ఉన్నతమైన అధికారులు, ఐటీడీపీఓ. కానీ ఐటీడీపీఓకు మేము అమ్మాయిని మా సమక్షంలో పంపించినప్పుడు నేను ఎస్పీ గారికి కేసుని ఫార్వర్డ్ చేస్తాను, చేసి దస్తగిరి మీద కేసు చేపిస్తాను అన్నాడు. ఇంతవరకు ఎలాంటి కేసు లేదు, ఎలాంటిది ఆయన స్పందించట్లేదు. కానీ అమ్మాయి ఈరోజు ఎంత మనోవేదన, ఎంత బాధపడుతుందంటే ఏడ్చుకుంటూ ఫోన్ చేసి కేసు చేయించండి అన్నా, మీరు నాకు మంచి లైఫ్ ఇచ్చారు, ఈరోజు మీరు టెలికాస్ట్ చేసినందుకే నేను శ్రీశైలంలో నేను నా బిడ్డ సేఫ్గా ఉన్నాం, మేము నువ్వు టెలికాస్ట్ చేసినందుకే మా సమస్య అధికారులకు తెలిసింది, నువ్వు ఇది ఒక కేసు చేపించన్నా అని అమ్మాయి ప్రాధేయపడడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న సంక్షేమ శాఖ గిరిజన మంత్రివర్యులు మేడం గారు వచ్చినప్పుడు విలేకరుల సమావేశంలో ఒక గిరిజన మహిళకు ఇలా జరిగింది మేడం, దీనిపై మీ స్పందన ఏంటి అంటే, అమ్మాయి కుటుంబానికి, అమ్మాయికి మేము ఎప్పుడు అండగానే ఉంటాం, అమ్మాయికి ఉపాధి చూపిస్తామని చెప్పడం జరిగింది. గిరిజన మంత్రి గారు మాటని గౌరవించి ఐటీడీపీఓ గారు అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, ఈ దస్తగిరి అనేతోడు ఎవడు, అమ్మాయిని ఎందుకు మోసం చేశాడు అని చట్టబద్ధంగా విచారించి అతనిపై కేసు చేస్తే అమ్మాయికి న్యాయం చేసినట్టుంటుంది. ఒక ఆడపిల్లకు మనం మంచి చేసినట్టుంటుంది. సమాజంలో ఒకనికి మంచి చేయకుండా పర్వాలేదు, సహాయం చేయడంలో తప్పు లేదు. నేను ఒక పబ్లిక్ సర్వెంట్ని, నేను ఒక విలేకరిగా, ఒక జర్నలిస్ట్గా సమస్యని తీసుకొచ్చి అధికారుల ముందర నేను వేస్తున్నాను. ఆ సమస్యని పరిశీలించాల్సింది అధికారులు. ఎందుకంటే నా కర్తవ్యం మొత్తం సమస్యను తీసుకొచ్చి అధికారుల ముందర పెడితే అధికారులు దాన్ని పరిశీలిస్తారు కదా. అందుకే మంత్రి ముందర పెట్టాము, అధికారుల ముందర పెట్టాము. ఇప్పటికైనా స్పందించమని స్థానిక జడ్జి గారు, స్థానిక ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు స్పందించి అమ్మాయికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ దస్తగిరి ఎవడు, ఒక బిడ్డ, ఒక గిరిజన మహిళని పెళ్లి చేసుకుంటా అని మోసం చేసి అమ్మాయిని ఎటు కాకుండా వదిలిపెట్టాడు. ఆ బిడ్డాలి అమ్మాయి బాధ, ఆ బాధతో అమ్మాయి కుంగిపోతుంది. తన తండ్రి ఎవరు అంటే అమ్మాయి ఏం చెప్తుంది ఆ బిడ్డకు పొద్దగైతే, ఇట మీ నాయన ఇట మోసం చేసినాడు, ఇట నేను పెళ్లి కాక ముందుకు కడుపైనా అని చెప్పుకుంటుందా? అలాంటిది జరగకూడదంటే దీన్ని సిస్టమే ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. చట్టపరంగా సిస్టమ్ దుర్మార్గులకు, మోసగాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఉన్నతాధికారులు దీని మీద స్పందించి అమ్మాయికి న్యాయం చేయాలి. అదేవిధంగా అమ్మాయికి Akeera TV channel ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది.
అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఐటీడీఏ వాళ్ళని అందరినీ కూర్చుని పెట్టి, కలెక్టర్ గారు కూడా ఉన్నారు, అందరం మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ విషయం మీద, ఎందుకంటే ముందు దాన్ని పరిశీలించి మొత్తం అందరినీ కూర్చుని పెట్టి మాట్లాడి సమన్వయ లోపం లేకుండా అందరం కలిసి పనిచేస్తామండి. ఇక్కడ ఎవరు ఆస్తులు సర్దుకోవడానికి లేదు, అంతా గవర్నమెంట్. ఎవరైనా ఈ గవర్నమెంట్ ఉండేదైనా, ఏ డిపార్ట్మెంట్ ఉండేదైనా పేదవాళ్ళకి సహాయం చేయడానికి. కాబట్టి పేదవాళ్ళకి సహాయం చేయడం కోసం 100కి 100% అందరం కూడా కలిపి కృషి చేస్తాం. దీనిలో ఎవరికి కూడా ఇగోలు లేవు, ఎవరు మా డిపార్ట్మెంట్ ఎక్కువ మీ డిపార్ట్మెంట్ తక్కువ లేదు, అంతా గవర్నమెంటే, కూటమి ప్రభుత్వమే. అందరం కలిసి పేదవాళ్ళకి సేవ చేయడమే ధర్మం అండి, అది చేస్తామండి ఖచ్చితంగా.
మేడం, టైగర్
అండి. అది పూర్తిగా వెళ్ళిపోమనడం కాదు, టైగర్ జోన్ ఎక్కడైతే ఉందో అక్కడ జాగ్రత్త పడమంటున్నారు. కాబట్టి అక్కడ ఎక్కడైనా కొంతమంది ఇల్లులు కూడా శాంక్షన్ చేస్తున్నాం. ప్లేసులు ఏంటంటే మూవింగ్ కాకుండా ఒక దగ్గర ఉండమంటున్నాం.
కాబట్టి ఎవరిని కూడా అందులో గిరిజనులు ఎక్కడే తరిమే ప్రసక్తి ఉండదండి. ఎవరైనా అలా చేస్తే కూడా ఊరుకునే ప్రసక్తి ఉండదండి.
రీసెంట్గా గిరిజన మహిళను గర్భిణీగా చేసి పిల్లడు పుట్టిన తర్వాత వదిలేయడం జరిగింది మేడం. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అది ఆల్రెడీ నాకు నా దృష్టిలో పెట్టారండి. ఆ వాళ్ళకి, ఆ కుటుంబానికి కావలసినటువంటి అన్ని రకాల హెల్ప్ చేస్తామండి, చేస్తున్నాం కూడా. తర్వాత ఏంటంటే ఇంకా ఆ విషయం ఇంతమందిలో అమ్మాయి పేరు చెప్పినా అది చెప్పినా బాగోదు కాబట్టి ఆ విషయం మేము తర్వాత మాట్లాడతాం.
ఓకే.
నిన్నే
తోలుకొచ్చి తన్నేసినారు. ఇంకా వాళ్ళు నన్ను మద్దతు కొట్టినారు.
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 ఏంటంటే నీకు.